అది చూడండి ముందర హనుమంతుడు తీసుకొస్తున్నాడండి. అది విశేషం ఇక్కడ. హనుమంతుడు స్వయంగా దండలను ముగ్గురికి కూడా 3 దండలు స్వయంగా తీసుకుని వస్తూ ఉన్నాడు. ఎంత అందం,
ఆంజనేయ వరద గోవింద
ఎంత ముచ్చట, ఎంత అందం, ఎంత ఆనందం. హనుమాన్, హనుమంతుడు మా రామయ్యే కదా ఈనాడు వెంకటేశ్వరుడిగా అవతరించాడు. అదే రంగుతో, అదే రూపుతో ఆ స్వామి ఆనాటి ఆ అయోధ్య వాసుడే ఈనాడు వాడపల్లి వాసుడిగా విజయం చేశాడు. వారికి నేను స్వయంగా దండలు పట్టుకొచ్చిద్దామని ఇదిగో ముగ్గురికి 3 దండలు సమర్పించాడు స్వామి. అందరూ కూడా గట్టిగా చెప్పండి, ఆంజనేయ వరద గోవిందా.
గోవింద.
ఎంత అందంగా ఉంది, ఎంత ముచ్చటగా ఉందండి, చాలా చాలా బాగున్నది.
గోవిందా.